నమస్తే, welcome to Suman TV. ఈరోజు మనం ఊపిరితిత్తుల్ని క్లియర్ చేసుకునే ముద్రల గురించి తెలుసుకుందాము. సో ఎటువంటి ముద్రస్ అందుబాటులో ఉన్నాయి, ఎటువంటి ప్రాణాయామాలు చేసుకోవచ్చు ఊపిరితిత్తుల్ని క్లీన్ చేసుకోవాలన్నా స్ట్రాంగ్ చేసుకోవాలన్నా వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు యోగా గురు అరుణాదేవి గారు.
లంగ్స్ ప్రాబ్లమ్స్ ముఖ్యంగా అలర్జీస్, లేకపోతే బ్రీతింగ్, శ్వాసకు సంబంధించిన సమస్యలు, ఆస్తమా, బ్రాంకైటిస్, ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని లంగ్స్ అన్నమాట. అంటే లంగ్స్ ఎప్పుడు కూడా క్లీన్గా ఉండాలి. మన బాడీ తత్వం ఏదైనా, కొంతమంది కఫ ఎక్కువ అయి ఉండొచ్చు, కొంతమందికి వాతం ఎక్కువ అయి ఉండొచ్చు, పిత్త, ఏదైనా కూడా సీజన్ బట్టి కూడా మన లంగ్స్ ఇది మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం వైరస్, ఇప్పుడు ఈ వైరస్ అనేది మన చుట్టూనే ఉంటుంది, మనతోనే ఉంటుంది, ఎప్పుడైనా మనతో అటాక్ చేయొచ్చు. సో మన లంగ్స్ని బాగా ఇంప్రూవ్ చేసుకుంటే, లంగ్స్ కెపాసిటీని మనం పెంచుకోగలిగితే మనకి లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని తగ్గుతాయి. యోగాలో చాలా సింపుల్ ముద్రాస్ ఉన్నాయి, ఇంపార్టెంట్ 2 ముద్రాస్. ఒకటి శ్వాస ముద్ర అంటాము, ఒకటి బ్రాంకైల్ ముద్ర అంటాం. ఈ రెండు ముద్రలతో పాటుగా ప్రాణాయామం కూడా ఉంది, భస్త్రికా ప్రాణాయామం చేయాలి. దాంతో పాటుగా ఒక చిన్న చిట్కా ఏంటంటే వేడి నీళ్ళు తాగడం. ప్రొద్దున్న లేవగానే, అంటే హాట్ వాటర్, వేడి నీళ్ళు అంటే వేడి నీళ్ళే, అంటే వామ్ వాటర్ కాదు, గోరువెచ్చగా కాదు, అలా మనం తాగగలిగినంత వేడి. మనం టీ కాఫీ ఎలా తాగుతాం, కొంచెం కొంచెం సిప్ చేస్తూ తాగుతాం కదా, అలానే సిప్ చేస్తూ ఒక గ్లాస్ వాటర్ మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ వాటర్, మధ్యాహ్నం భోజనానికి ముందు ఇంకొక హాఫ్ అన్ అవర్లో భోజనం చేస్తాం అనగా ఒక గ్లాస్ వాటర్, తర్వాత ఈవినింగ్ భోజనానికి ముందు ఒక గ్లాస్ వాటర్. 3 పూటల మీరు ఈ వేడి నీళ్ళు తీసుకోండి.
ఓకే.
వేడి నీళ్లు అంటే మీరు తాగగలిగే నీళ్లు, కొంచెం కొంచెం సిప్ చేస్తూ తీసుకోండి, ఎందుకంటే కొంచెం వేడి నీళ్ళు తొందరగా తాగలేం కాబట్టి. ఈ సింపుల్ దాంతోనే మీకు అలర్జీస్ తగ్గుతాయి, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, పొద్దున్నే లేవగానే తుమ్మడం, ముక్కు కారడం ఇవి తగ్గుతాయి. కాకుండా మనకి ఈ శ్వాసనాళం అంతా కూడా క్లియర్ అయిపోతుంది. సో లంగ్స్ కూడా కెపాసిటీ, అంటే లంగ్స్ లో చిన్న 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 గదులు గదులుగా ఉంటుంది అనమాట, ఒక స్పాంజ్ లాగా. ఎవ్రీ టైం మనం శ్వాస తీసుకుని వదిలేటప్పుడు ఇట్లా అవుతూ ఉంటాయి ఆ గదులు. సో అవి ఈ హాట్ వాటర్ తాగడం వల్ల ఆ లోపల ఉన్న అలోవెరా గదులుగా ఉండే ఎంత కూడా లోపల ఫ్లమ్ ఆల్రెడీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా ఉంటే దాన్ని అది బయటికి పంపించేస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది చాలా సింపుల్, వాటర్ తాగడమే, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానితో పాటుగా ఒకవేళ ఎవరికైనా ఆస్తమా ఉండొచ్చు, బ్రాంకైటిస్ ఉండొచ్చు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అలర్జీస్ ఉండొచ్చు, శ్వాసకు సంబంధించిన ఏ సమస్య అయినా, అలాగే లంగ్స్కి సంబంధించిన ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య అయినా ఇప్పుడు చెప్పే 2 ముద్రలు చేయాలి. ఫస్ట్ శ్వాస ముద్ర. శ్వాస ముద్ర ఇలా రెండు చేతులతో చేస్తాం.
మన చిటికెన వేలు ఉంది కదండి, ఇలా బొటన వేలు మొదట్లో, ఉంగరం వేలు వచ్చి మధ్యలో, మీ మధ్య వేలు వచ్చి ఇలా చూడండి. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్. మీకు ఇలా రాలేదనుకోండి ఇంకా అది ఇలా చేతితో ఇలా పెట్టుకోండి, ఇది ఇలా తీసి ఇలా పెట్టుకోండి, ఇది ఇలా పెట్టుకోండి, టిప్స్ అంతే. ఇది ఇక్కడ టచ్ అయ్యి ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఈ వేలు చూపుడు వేలు ఒక్కటి ఇలా స్ట్రైట్గా ఉంటుంది. ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చుని మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి. అంటే మీ ప్రతిసారి కూడా శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ శ్వాస మీద, మీ శ్వాసనాళం మీద, అలాగే మీ లంగ్స్ మీద ఫోకస్ చేయాలి. మనం ఎనర్జీ తీసుకుంటున్నాం, లంగ్స్కి ఇస్తున్నాం, లంగ్స్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్ని శ్వాసతో పాటు బయటకు వదిలేస్తున్నాం. ఇలా మీరు అనుకుంటూ 5 minutes ఇది ఖచ్చితంగా చేయాలండి. ప్రొద్దున్నే లేవగానే, తర్వాత ఒక 11 o'clock అట్లా బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక 2 hours తర్వాత, మళ్ళీ లంచ్ తర్వాత 2 గంటల తర్వాత, మళ్ళీ సాయంకాలం రాత్రి పడుకునే ముందు. అంటే ఆల్రెడీ సమస్య ఉన్న వాళ్ళ సంగతి. అలా గనక రోజుకి 3 సార్లు ఈ ముద్ర గనక చేస్తే ఈ శ్వాసకు సంబంధించిన వెంటనే తెలుస్తుంది మనకి.
ఓకే.
మీకు చూడండి, ఆస్తమా ఉన్నప్పుడు హెవీ బ్రీతింగ్ తీస్తాం, సౌండ్స్ వస్తాయి, పిల్లి కూతలు అట్లా వస్తూ ఉంటాయి వాళ్ళకి, హెవీగా అయిపోతుంది మీ బ్రీతింగ్.
అవును అవును, ఎస్ ఎస్ మేడం.
అట్లా కూడా నోటితో కూడా తీసుకుంటాం, ముక్కుతో తీసుకోలేక ఇదంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఈ ముద్ర చేయండి. ఈ ముద్ర చేసి 5 minutes తర్వాత చూడండి మీ బ్రీతింగ్ చాలా క్లియర్గా తెలుస్తుంది. అట్లా ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ వస్తుంది ముద్ర వల్ల. దీని తర్వాత కంటిన్యూషన్గా ఈ ముద్ర చేయాలి. చూడండి, 2 చేతుల మధ్య వేళ్ళు ఇలా మర్చి ఈ 2 వేళ్లను మాత్రమే జాయిన్ చేయాలి. మిగతా వేళ్ళు చేతులు ఇలా దూరంగా ఉండాలి, ఇలా ఉండాలి. ఏ వేళ్ళు ఏది కూడా కలపకూడదు, ఇట్లా అన్ని దూరంగా ఉండాలి. ఈ మధ్య వేళ్ళు మాత్రమే, ఈ మడిచిన వేలు మాత్రమే అలా కలిపి ఉంచాలి. ఇది కూడా అలా కళ్ళు మూసుకుని మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి. ఇలా ఇది కూడా 5 నిమిషాలు, అంటే శ్వాస ముద్ర 5 నిమిషాలు చేసిన తర్వాత వెంటనే ఈ ముద్ర 5 నిమిషాలు చేయాలి. ఈ 2 ముద్రల కాంబినేషన్లో ఆస్తమా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ తగ్గడమే కాకుండా లంగ్స్ కెపాసిటీని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. లంగ్స్ ఎప్పుడు కూడా చాలా హెల్దీగా ఉండాలి. చాలా హెల్దీగా ఉండడం ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఇమ్యూనిటీ బాగా ఇంప్రూవ్ కావాలి. ఈ ఇమ్యూనిటీ ఇంప్రూవ్ కావాలి అని అంటే ఇది క్లియర్ చేసుకోవాలండి. సో అందుకే తప్పనిసరిగా ఈ 2 ముద్రలు, దాంతోపాటుగా వేడి నీళ్ళు 3 గ్లాసులు అంతే. భోజనానికి ఒక అరగంట ముందు తాగి మీరు చూడండి, జస్ట్ మీకు అప్పుడే తెలుస్తుంది, ఇన్స్టెంట్గానే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది ముద్రలతో. అలానే ప్రాణాయామం, రోజు ప్రొద్దున్నే లేచిన తర్వాత ప్రాణాయామం కంపల్సరీ. భస్త్రికా ప్రాణాయామం చేయండి. ఎందుకంటే ఆల్రెడీ లోపల కఫా ఉంది, లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది అంటే అది కఫా బాడీనే అయిపోతుంది. సో బాడీ హీట్ కావాలి. బాడీ హీట్ కావాలి అని అంటే ఏం చేయాలి?
సో మన రైట్ నాస్ట్రిల్ని సూర్యనాడి, కుడి ముక్కు సూర్యనాడి, ఎడమ ముక్కు చంద్రనాడి. సో మనం కుడి ముక్కుని యాక్టివేట్ చేయాలి. ఈ కుడి ముక్కుని యాక్టివేట్ చేస్తే అంటే ఇలా కూర్చుని మీ ఎడమ చేతి చిన్ముద్రలో ఇది లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి ఓన్లీ రైట్ నాస్ట్రిల్ అంటే ఇన్ అవుట్ ఇన్ అవుట్ ఇట్లా ఇలా మీరు ఒక 60 సార్లు చేయండి. సింపుల్, ఇదేమి మొత్తం ఊపి అలా ఇలా తీసుకోవడం ఇట్లా ఇట్లా కదిలించడం ఏం చేయదు. జస్ట్ క్లోజ్ మీ ఎడముక్కు మూయండి, కళ్ళు మూసుకుని ఎక్కడ టైట్గా అలా టైట్ బిగించేసి అలా చేయకండి. కూర్చుని తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం, లోపలికి తీసుకోవాల్సిన లేదు, just in out in out, ఇక్కడ వరకే, ఇక్కడ నుంచే వెళ్తుంది అన్నమాట. సో రైట్ నాస్ట్రిల్తో మనం చేయడం వల్ల ఈ ప్రాణాయామం ఇది 60 సార్లు నుంచి 100 సార్లు వరకు చేయొచ్చు. ఇలా చేయడం వల్ల సూర్యనాడి యాక్టివేట్ అవుతుంది. సూర్యనాడి యాక్టివేట్ వల్ల బాడీ వార్మ్ అవుతుంది. వార్మ్ అవడం వల్ల లంగ్స్ ముఖ్యంగా కఫాకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా లంగ్స్ లో ఆ ప్యూరిటీస్ అంటే ఏదైతే ఫ్లమ్ అంతా లోపల పేరుకుపోయి ఉంటుందో impurities and even virus also, any virus మన లంగ్స్ లో కూర్చుంటుంది. అది లంగ్స్ లో కూడా వైరస్ అటాక్ చేసేది కింద లంగ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. మెల్లమెల్లగా లంగ్స్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు గట్టిపడడం మొదలవుతుంది అన్నమాట. సో ఈ ప్రాణాయామం చేయడం వల్ల సూర్యభేద అంటే సూర్యాంగ భస్త్రిక అంటారు దీన్ని. ఈ సూర్యాంగ భస్త్రిక చేయడం వల్ల మనకి లంగ్స్ కెపాసిటీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, లంగ్స్ లో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గించుకోవచ్చు, లంగ్స్ ఉన్న ఆస్తమా కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, శ్వాసకు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా, అలాగే లంగ్స్ కు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా ఈ సూర్యాంగ భస్త్రిక, శ్వాస ముద్ర అండ్ బ్రాంకైల్ ముద్ర, ఈ మూడు అండ్ వేడి నీళ్ళు చేయండి, మీకు జస్ట్ అలా రిజల్ట్ వచ్చేస్తుంది మీకు.
Thank you so much madam. చాలా మంచి ముద్ర అండ్ ప్రాణాయామం చెప్పారు. అంతేకాకుండా చాలా మంచి టిప్ కూడా, వేడి నీళ్ళు తాగడం వల్ల మన లంగ్స్ అనేవి క్లియర్ అవుతాయి. సో ఎలాంటి కఫం ఉన్నా కానీ బయటకు వచ్చేస్తుంది చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు మేడం. సో చూసారు కదండి, మన లంగ్స్ ఆరోగ్యంగా ఉండాలన్నా, లంగ్స్ కెపాసిటీ పెరగాలన్నా, అంతేకాకుండా ఎటువంటి ఇంప్యూరిటీస్ ఉన్నా బయటకు వెళ్ళాలన్నా కానీ మేడం చెప్పినట్లుగా ముద్రలు, ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయండి. అంతేకాకుండా వేడినీళ్ళ చిట్కా కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.